ఇక సరిహద్దుల్లో పాక్ సైన్యం ఉల్లంఘనలకు పాల్పడుతోందని, పలు చోట్ల దాడులకు దిగిందని విదేశాంగ రక్షణ శాఖ వెల్లడించింది. ఆ వివరాలు ఇప్పటి వరకు మనం లైవ్లో చూసాం. భారత సైనిక స్థావరాలే లక్ష్యంగా పాకిస్తాన్ దాడులు చేసిందని చెబుతోంది. ఎల్ఓసి వెంబడి పాక్ కాల్పులు జరుపుతుందని, పాక్ సైన్యం కాల్పుల్లో అనేక మంది గాయపడ్డారని కూడా తెలిపారు. ఇక పాక్ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టామని తెలిపింది విదేశాంగ రక్షణ శాఖ. పశ్చిమ సరిహద్దుల వెంబడి సైనిక పోస్టులపై దాడులు పెరిగాయని కూడా వెల్లడించింది. ఇక పంజాబ్ సరిహద్దుల్లో అప్రమత్తంగా ఉన్నామని పేర్కొన్నారు. ఆ వివరాలను ఇప్పటివరకు మనం i News లైవ్లో చూసాం. ఇక ప్రెస్ మీట్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ఏవై స్వామి జాయిన్ అవుతున్నారు. స్వామి, చూస్తున్నాం యుద్ధంలో ఖచ్చితంగా మనం సమర్థవంతంగా పోరాడుతున్నాం, ఎప్పటికప్పుడు కూడా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. యుద్ధంలో ఏం జరుగుతుందో కూడా ఆ minute to minute updates I News కూడా ప్రజలకు ప్రసారం చేస్తుంది. సో మొత్తంగా ఈ ప్రెస్ మీట్ తర్వాత ఏం జరగబోతుంది అంటే రాత్రిపూట దాడులు ఎక్కువగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇటు ప్రజలు కానీ అదేవిధంగా సైనికులు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉన్నారు. సో ఎటువంటి దాడులు జరిగే అవకాశం ఉంది, అప్డేట్స్ ఏంటి?
అంటే వంశీ, నిన్న జరిగినటువంటి పాకిస్తాన్ దాడుల గురించి ఆ విదేశీ వ్యవహారాల శాఖ అదేవిధంగా కేంద్ర రక్షణ శాఖ సంబంధించిన సంయుక్త ప్రెస్ మీట్ సమావేశంలో కొద్దిసేపటి క్రితం విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ పలు విషయాలు కూడా వివరించడం జరిగింది. ఒకవైపు పాకిస్తాన్ ఏ విధంగా భారత్లో ఉన్నటువంటి వివిధ నగరాలపైన కావచ్చు, ఒకవైపు ఎయిర్ బేస్ లో కావచ్చు, అనేక రకాల స్థావరాలపైన దాడి చేయడం కోసం ప్రయత్నించిన విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా వివరించారు. ప్రపంచం ముందు ఒకవైపు భారత్ పైన ఎదురుదాడి చేస్తూనే తాను విక్టిమ్ కార్డు ప్రదర్శిస్తుంది, ఒకవైపు భారత్ లో ఉన్నటువంటి మత సామరస్యాన్ని దెబ్బతీయడం కోసం తప్పుడు ప్రచారం చేస్తుంది పాకిస్తాన్ అనే విషయాన్ని కూడా విక్రమ్ మిస్త్రీ స్పష్టం చేశారు. ఒకవైపు ఇదే సంబంధించి కల్నల్ ఖురేషి, అదేవిధంగా ఒకవైపు వ్యోమికా సింగ్ ఇద్దరు కూడా ఈ ప్రెస్ మీట్ లో పాల్గొన్నారు. భారతదేశం సంబంధించినటువంటి ఒకవైపు ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓలో భాగంగా నిన్న రాత్రి ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పాకిస్తాన్ అనేక నగరాలపైన ముప్పై ఆరు చోట్ల ఒకవైపు ఇదే సంబంధించి లేహు నుంచి మరోవైపు మీద అనేక చోట్ల కూడా దాదాపు ముప్పై ఆరు చోట్ల దాడులకు ప్రయత్నించిందని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు. ఒకవైపు పూంచ్లో ఒక గురుద్వారాలను, పాఠశాలను లక్ష్యంగా చేసుకొని ఒక్కొక్క పెద్ద ఎత్తున కూడా జనం పైన కాల్పులు జరుపుతూ ప్రాణ నష్టానికి గురి చేస్తుంది. ఒకవైపు పెద్ద ఎత్తున కూడా ఆర్టిలరీని ఎల్ఓసి వెంబడి line of control Bharat Pakistan సరిహద్దు వెంబడి ఉన్నటువంటి లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడంతా కూడా పెద్ద ఎత్తున ఆర్టిలరీ సామాగ్రిని అంతా మోహరించి పెద్ద ఎత్తున మోటార్లను, షెల్లింగ్లను ప్రయోగిస్తూ జనవాసాలపై కాల్పులు జరుపుతుందని పాకిస్తాన్ అని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. భారత ఒకవైపు గగనతలంపైకి ప్రయోగించినటువంటి దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల ఒకవైపు సెల్ఫ్ సూసైడ్ డ్రోన్స్ ని, అదేవిధంగా ఇటు ఫైటర్ జెట్స్ ని, అదేవిధంగా మిజైల్స్ ని కూడా భారత రక్షణ దళం అదేవిధంగా వైమానిక దళం విజయవంతంగా వాటిని నిర్వీర్యం చేసింది, కూల్చివేసిందని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. మొత్తానికైతే భారత్ పాకిస్తాన్ల మధ్య నిన్న రాత్రి తలెత్తినటువంటి పూర్తి ఒకవైపు ఉద్రిక్తలను కూడా ఆయన స్పష్టంగా వివరించారు. భారత్ పాకిస్తాన్ దాడి చేసిన తర్వాత తాము అనేక చోట్ల కూడా దాడులు చేశాము, పాకిస్తాన్ కు తీవ్ర నష్టాన్ని కలగజేశామని చెప్పేసి కూడా ఒకవైపు ప్రెస్ మీట్ లో పాల్గొన్నటువంటి రక్షణ శాఖ అధికారులు అయితే తెలియజేశారు. ఇటు అనేక చోట్ల ముప్పై ఆరు చోట్ల చొరబాట్లకు పాకిస్తాన్ ప్రయత్నం చేసింది. భారత్ లోకి ఒకవైపు కాల్పులకు పాల్పడుతూనే ఉగ్రవాదులను ఈ దేశంలోకి ఎగదోసే విధంగా, ఉగ్రవాదుల్ని ఈ దేశ సరిహద్దులు దాటించి ఇండియాలోకి పంపే విధంగా ప్రయత్నం చేసిందని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఐఎంఎఫ్ దగ్గర ఒకవైపు పెద్ద ఎత్తున కూడా ఆర్థిక సహాయం కోసం అర్థిస్తున్నటువంటి పాకిస్తాన్ విషయంలో ఇప్పటికే మన సంబంధించినటువంటి సమాచారాన్ని ఐఎంఎఫ్ అందించాము. భారత్ నుంచి మనకు సంబంధించిన విషయాన్ని ఐఎంఎఫ్ తెలియజేశాము. ఐఎంఎఫ్ పాకిస్తాన్ కు ఆర్థిక సహాయం అందజేస్తే ఆ దేశ ఆర్థికాభివృద్ధికి వినియోగించకుండా పాకిస్తాన్ లో ఉన్నటువంటి టెర్రరిస్టు మూకలను పెంచి పోషించడానికి వినియోగిస్తున్న విషయాన్ని కూడా తమ వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినట్టుగా చెప్తున్నారు. దీంతో పాటు ఇటు మరోవైపు సింధు జలాలకు సంబంధించిన ఒప్పందాన్ని పూర్తిగా రద్దు చేసుకున్నాము. భారత్లో ఎప్పుడైతే పెహల్గామ్ లో దాడి చేసి అమాయక టూరిస్టుల ప్రాణాలు తీశారో, మతం పేరు అడిగి వాళ్ళ ప్రాణాలు తీశారో, అక్కడ ఉన్నటువంటి పురుషులను చంపి మహిళల యొక్క సింధూరాలను తుడిచేశారో, ఆ విషయానికి సంబంధించి అప్పటి నుంచే భారత్ అంతా కూడా అప్రమత్తమైంది. దీనికి సంబంధించి పాకిస్తాన్ కు సరైన రీతిలో గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో కూడా ఒక స్పష్టమైనటువంటి ఒక సుదీర్ఘ ప్రణాళికలు సిద్ధం చేసుకుని భారత్ పాకిస్తాన్ పైన అటాక్ కు సిద్ధమైంది. పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్ర మూకలను, ఉగ్ర స్థావరాలను దశాబ్దాలుగా పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ కు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే మొన్న జరిగినటువంటి తొలి రోజు జరిగినటువంటి ఈ దాడిలో అనేక తొమ్మిది చోట్ల పాకిస్తాన్ లో, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో ఉగ్ర స్థావరాలపై దాడి చేసి అక్కడ ఉన్నటువంటి వందలాది మంది ఉగ్ర మూకలను, ఉగ్ర ముష్కరులను కూడా మట్టు పెట్టడం జరిగింది. ఆ తర్వాత నిన్న రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య పాకిస్తాను భారత్ పైకి అటాక్ చేయడం మొదలుపెట్టింది. భారత్ లో ఉన్నటువంటి వివిధ స్థావరాలను, ఎయిర్ బేస్లను కావచ్చు, ఒకవైపు ఆర్మీ కమాండ్ సెంటర్లను కావచ్చు, అనేక చోట్ల కూడా వీటిపైన అటాక్ చేయడం కోసం ప్రయత్నం చేసింది. అందులో భాగంగా బటిండా ఎయిర్ బేస్, అదేవిధంగా Udhampur air base, Jaisalmer air base, Jammu air base లాంటి కీలకమైనటువంటి మన ఎయిర్ బేస్ ఉన్నటువంటి స్థావరాలపైన దాడి చేసి వాటి ఉన్నటువంటి విధ్వంసం సృష్టించడం కోసం ప్రయత్నం చేసింది. ప్రధానంగా పఠాన్ కోట్ లో గతంలో ఏ విధంగా దాడి చేసిందో ఈసారి కూడా మరోసారి అలాంటి దాడి చేసి అక్కడ నష్టం కలిగించాలని చెప్పేసి ప్రయత్నం చేసినప్పుడు కూడా ఒకవైపు డజన్ల కొద్దీ వందలాదిగా ప్రయోగిస్తున్నటువంటి డ్రోన్స్ అన్నిటి కూడా భారత రక్షణ దళం పూర్తిగా భారత air force air defence system ద్వారా పూర్తి స్థాయిగా వాటిని నిర్వీర్యం చేసి వాటిని తుత్తునియాలు చేయడం జరిగింది. ఒకవైపు ఇందులో భాగంగానే ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ సంబంధించిన రష్యా నుంచి భారత్ కొనుగోలు చేసినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ అత్యంత పటిష్టాత్మకంగా పనిచేసి భారత్ కు ఒక రక్షణ కవచంలో ఉపయోగపడింది. ఆపరేషన్ సుదర్శన్ దీనికి పేరు పెట్టడం జరిగింది. నిజంగానే సుదర్శన చక్రంలా భారత్ ను కంటికి రెప్పలా కాపాడి పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి ఒక ఫైటర్ జెట్స్ కావచ్చు, ఎఫ్ సిక్స్టీన్ లాంటి యుద్ధ విమానాలు, ఒకవైపు జేఎఫ్ సెవెంటీన్ లాంటి యుద్ధ విమానాలను కూల్చివేసింది. ఒకవైపు అనేక రకాల మిసైల్స్ ని నేలకూల్చింది. ఇటు వరుసగా వస్తున్నట్టు సెల్ఫ్ సూసైడ్ డ్రోన్స్ అన్నిటి కూడా నిలమట్టం చేసింది. ఇక్కడ నుంచి దాదాపుగా లేహ్ నుంచి అదేవిధంగా ఇటు పూంచ్, అదేవిధంగా జమ్మూ, శ్రీనగర్ తో పాటు ఉద్దంపూరు, అదేవిధంగా ఇటు జైసల్మేర్ వరకు, ఇటు పెద్ద ఎత్తున కూడా ఇటు రాజస్థాన్ వరకు, జమ్మూ కాశ్మీరు, పంజాబ్, రాజస్థాను, అదేవిధంగా ఇటు గుజరాత్ వరకు ఉన్నటువంటి పాకిస్తాన్ సరిహద్దుగా ఉన్నటువంటి అనేక చోట్ల కూడా పెద్ద ఎత్తున కూడా ఆర్టిలరీని మోహరించి మొత్తం షెల్లింగ్ చేస్తుంది. వరుసగా కాల్పులు పాల్పడుతూ ఇరు వర్గాలకు సంబంధించిన పేద ప్రజల ప్రాణాలకు బలికొనడం కోసం పాకిస్తాన్ ఆర్మీ దుశ్చర్యలకైతే పాల్పడుతుందని చెప్పేసి అని గుర్తు చేశారు. దాంతో పాటు భారత్ లో ఉన్నటువంటి గురుద్వారాల పైన, ఆ స్కూళ్ల పైన, పూంచ్లో ఒక గురుద్వారా పైన, పాఠశాల స్కూల్ పైన దాడి చేసి ఇద్దరు స్కూల్ పిల్లల ప్రాణాలు తీసింది పాకిస్తాన్. ఒకవైపు ఇక్కడ ఉన్నటువంటి కాల్పులకు పాల్పడుతూ అంతర్జాతీయ సమాజం ముందు తానే బాధితున్నట్టు నడుస్తుందన్న విషయాన్ని కూడా మీడియా ముందు ఒకవైపు విక్రమ్ మిస్త్రీ స్పష్టం చేశారు. అందులో భాగంగానే పెద్ద ఎత్తున కూడా మోటార్లు, షెల్లింగ్ ను ఉపయోగిస్తూ అనేక పేద ప్రజల ఇళ్లను కూల్చివేస్తుంది. ఒకవైపు నేరుగా ఒకవైపు భారత్ లో ఉన్నటువంటి ఆర్మీ స్థావరాల పైన కావచ్చు, ఇటు ఎయిర్ బేస్ల పైన కావచ్చు దాడులు చేయడం కోసం ప్రయత్నం చేస్తుందన్న విషయాన్ని కూడా ఆయన ఒకవైపు స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే భారత్ ఎయిర్ గగనతల రక్షణ వ్యవస్థ అత్యంత పటిష్టంగా పనిచేస్తుంది. వారి నుంచి వచ్చినటువంటి ఎలాంటి దాడిని ఆయన ఎదుర్కోవడం కోసం భారత రక్షణ దళాలు సిద్ధంగా ఉన్నాయనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. మరోవైపు పాకిస్తాన్ లో ఉన్నటువంటి అనేక ఏరియాలో కూడా నేను రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల తర్వాత మనపై దాడి చేసిన తర్వాతనే మనము ప్రతిస్పందనగా వారిపైన దాడి చేశామన్న విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ ఖాన్ ఇప్పటికే ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఇప్పటికే పది రోజులుగా కనిపించకుండా కనిపించకుండా పోయారు. పాకిస్తాన్ లో మొదటి నుంచి కూడా ఒకవైపు రాజకీయ వ్యవస్థ అంతా కూడా మిలిటరీ చేతుల్లో కీలుబొమ్మగా మారుతుంది. ఇప్పటికే మిలిటరీ పైచేయిగా సాధించి అనేక సందర్భాల్లో ఒకవైపు ఐఎస్ఐని, ఒకవైపు మరోవైపు ఇటు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఉగ్ర మూకల్ని పోషిస్తూ భారత్లోకి సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తూ వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో జరిగినటువంటి పరిణామాలన్నింటిని కూడా ఒకవైపు భారత విదేశాంగ శాఖ, అదేవిధంగా భారత రక్షణ శాఖ సంయుక్తంగా నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ లో విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ పూర్తి వివరాలు అందజేశారు.
Right
Vamshi.
right thank you Swamy. So మొత్తంగా యుద్ధానికి సంబంధించి అయితే మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందుతూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో ఏదైతే మనము డిస్కషన్ చేస్తున్నామో డిస్కషన్ కూడా కొనసాగుతోంది. Stay tuned.